ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక ప్రశ్న మన మధ్యన ఉన్నది. ఆ ప్రశ్నకు ఈరోజు మనం సమాధానం కూడా తెలుసుకుందాం. ప్రశ్న ఏమిటంటే, సన్డే సన్డే చెర్చికి వెళితే స్వర్గం వస్తుందా, అనగా పరలోకము వస్తుందా లేదా పరలోకం వెళ్ళగలమా అని దాని అర్థం. సన్డే సన్డే చెర్చికి వెళితే స్వర్గం వస్తుందా అని అంటే సమాధానము బైబిల్ చెబుతుంది, రాదు. చాలామందికి ఇది కొత్త బోధగా ఉంది. ఇంతవరకు ప్రపంచంలో ఎవరు చెప్పని కొత్త బోధ ఇది మన మధ్యకు వస్తుంది. దీన్ని ఎలాగున మనం తీసుకోవాలి అని చాలామంది ఆలోచన చేస్తున్నారు. నేను చెబుతున్నటువంటి బోధ కొత్త బోధ కాదు. ఇది పురాతన కాలములో దేవుడు మొదటి నుంచి మనకు అందించినటువంటి బోధ. దీనిని దాదాపుగా యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత ఒక 100 సంవత్సరములు మాత్రమే పరిశుద్ధాత్ముడు ఈ బోధను కాపాడుకుంటూ వచ్చాడు. కానీ ఆ తదుపరి రోమా ప్రభుత్వములో పూర్తిగా ఈ బోధను కలిపి చెరిపి సమస్త మానవులకు అందించిన ఒకే ఒక బోధ ఏమిటి అంటే, గ్రహనామ స్మరణతో ప్రపంచములో ప్రతి మానవుడు బ్రతకవలనైనటువంటి ఒక సిద్ధాంతాన్ని వాళ్ళు తీసుకురావడం జరిగింది. అందుకే దేవుని గ్రంథము ఒకసారి మీరు పరిశీలనగా చదవాలి. ఎందుకు పదే పదే నేను దేవుని గ్రంథాన్ని పరిశీలనగా చదవాలి చదవాలి అని చెబుతున్నానంటే, మీరు వింటున్నటువంటి బోధలు బైబిల్లో లేకపోయినను కూడా వారు కలిపి కొంత ఒక రెఫరెన్స్కు మరి కొంత కలిపి సాతాను బోధను మీకు అందించటం చేత మీరు ఆ బోధలో పూర్తిగా లోతుకు వెళ్ళిపోయారు. కాబట్టి తిరిగి మిమ్మలను ఒడ్డుకు తెచ్చే ప్రయత్నమే మేము చేస్తున్నాం. కాబట్టి ఏ విధంగా అయితే దేవుని గ్రంథములో సన్డే సన్డే చర్చికి వెళ్ళేవారు మరి పరలోకము చేరరో ఒక్కొక్క సమాధానము మీరు జాగ్రత్తగా వినండి. మొదట మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, బైబిల్ ప్రకారము ఆదివారము నాడు దేవుని సన్నిధిలో కనబడాలి. క్రైస్తవులంతా ఎప్పుడు కనబడాలి? ఆదివారము నాడు దేవుని సన్నిధిలో కనబడాలి. కానీ ఇక్కడ ఆదివారము అనగా చాలామంది ఏమనుకున్నారంటే, క్యాలెండర్లో వస్తున్నటువంటి వారానికి ఒకసారి వచ్చిన ఈ సండే ఇదే బైబిల్లో ఉన్న ఆదివారము అనుకున్నారు. అందువలన అందరూ పొరపాటున సండేను పరిశుద్ధ దినముగా మార్చుకున్నారు. కానీ బైబిల్లో ఆదివారము ఉన్నది. క్యాలెండర్లో ఉన్నటువంటి సండే అది సూర్యుని వారము, దానినే భానువారము అంటారు, దానినే రవివారు అంటారు, మరి దానినే ఆదివారము అని, అనగా ఆదిత్యుని పేరు మీద ఆదివారం అని కూడా అంటారు. ఈ రెండు ఆదివారములు ప్రజలకు తెలియని కారణము చేత బైబిల్లో ఉన్న ఆదివారమే క్యాలెండర్లో ఉన్న ఆదివారము అనుకొని పొరపాటున పడి ఇప్పుడు సమస్త క్రైస్తవులందరూ దానిలోనే పెరుగుతూ వస్తున్నారు. జాగ్రత్తగా ఆలోచించండి. ఏ ఒక్కరూ కూడా యేసుక్రీస్తు కంటే కూడా జ్ఞానవంతులు కాదని సత్యం తెలుసుకోండి. కాబట్టి ఇప్పుడు మీ మధ్యన సంఘాలలో బోధిస్తున్న పాస్టర్లు పెద్ద సేవకులు అనుకొని మీరు పొరపాటు పడొద్దు. వారు కూడా బాల్యము నుంచి ఈ గ్రహనామ స్మరణ చేతనే పెద్దవారయ్యారే తప్ప వారు జ్ఞానములో పెద్దవారు కాలేదు. వయస్సునందు మాత్రం పెద్దవారయ్యారు, కానీ వారి జ్ఞానము మాత్రం నేటికి ఇంకా పాలు తాగే వయస్సులోనే ఉన్నారు. జ్ఞానపరంగా వాళ్ళు పాలు త్రాగే పసిప్రాయములోనే ఉన్నారు. అందుకే దేవుని గ్రంథం సెలవిస్తుంది చూడండి. దేవుని గ్రంథములో మనము పోయిన వీడియోలో నేర్చుకున్నాం, మనస్సున వారు విగ్రహాలను ఉంచుకున్నారు, అనగా గ్రహాలను మనసులోనే ఇప్పుడు ప్రతిష్ఠించుకున్నారు, వాటిని మానకున్నారు. అలాగా మానకుండా ఎవరైనా సరే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి వెళితే వారిని నాశనము చేస్తానని దేవుడు సెలవిచ్చినటువంటి మాటను మనము యెహెజ్కేలు గ్రంథంలో స్పష్టంగా చూశాం. 14వ అధ్యాయం ఎవరైనా ఒకవేళ యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము చదువుకొనకపోయి ఉంటే ఇప్పుడు ఆ 14వ అధ్యాయము 3వ వచనము నుంచి 8వ వచనం వరకు శ్రద్ధగా చదవండి ఒకసారి. ఈ భూమి మీద ఎవరైనా సరే క్యాలెండర్లో వస్తున్న 7 రోజుల గ్రహనామ స్మరణను క్రైస్తవులు మానకపోతే వారికి స్వర్గం అనేది లేక పరలోకం అనేది ఎప్పటికీ ప్రాప్తించదు. ఇది దేవుడు చెప్పిన సత్యం. వాటిని మానాలి అని దేవుడు బైబిల్లో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అలాగుననే ఇక్కడ చూడండి, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనమును నేను చదువుతున్నాను, లేదా మొదటి వచనాన్ని కూడా చదువుకుందాం చూడండి. యెహోవా వాక్కు ఏమి చెబుతుందంటే, ఆ కాలమున శత్రువులు యూదా రాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను సమాధులలో నుండి వెలుపలికి తీసి వారు ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు, విచారణ చేయుచు, నమస్కరించుచు వచ్చిన ఆ సూర్య చంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరచెదరు అని చూస్తున్నాం. చూసినారా? దేవుని గ్రంథం మీరు శ్రద్ధగా చదివినప్పుడు అందరూ యెహోవానే ఆరాధించినట్టుగా కనబడింది, యెహోవానే వారు స్తుతించినట్టుగా ప్రజలకు కనబడింది. కానీ వారి హృదయాలలో దేనిని ప్రతిష్ఠించుకున్నారనే సంగతి దేవుడు బయటికి తీసి చెబుతున్నాడు. వారంతా వారంట వారు పూజించింది, వారు అనుసరించింది, వారు విచారణ చేసింది, వారు నమస్కరించింది ఎవరికి అని చూస్తే సూర్య చంద్ర నక్షత్రములు అని చూస్తున్నాం. ఇప్పుడు క్యాలెండర్లో ఉన్నది ఇదే, సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ గ్రహాల జోలికి మనం వెళ్ళకూడదు. మరలా చెబుతున్నాను, వీటిని ఈ లోకములో ఉన్న కార్యముల నిమిత్తము మీరు పలికిన వాటిని ఉచ్చరించినా ఒకవేళ తప్పు లేదు, కానీ దేవదేవుని సన్నిధికి వెళ్ళటానికి దీనిలను ఆధారము చేసుకుంటే అది మీకు నాశనము, శాపము తీసుకొని వస్తుంది. ఇది దేవుని గ్రంథం మనకు బోధిస్తున్నటువంటి సత్యం. ప్రభునందు ప్రియులారా, మరొకసారి మీరు జాగ్రత్తగా పరిశీలించినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి రాజులు కానీ, అలాగనే అధిపతులు కానీ, అలాగనే యాజకులు కానీ, అలాగుననే ప్రవక్తలు కానీ, ఆ దేశములో ఉన్నటువంటి నివాసులు అనగా ప్రజలు కానీ, వీరందరూ కూడా ఈ గ్రహాలనే స్మరిస్తూ బ్రతికినారని యిర్మీయా గ్రంథం మనకు సాక్ష్యమిస్తుంది. అందుకే ఇప్పుడు కూడా ఈరోజు అందరూ ఆదివారము అనుకొని బైబిల్లో ఉన్న ఆదివారం ఏదో, క్యాలెండర్లో ఉన్న ఆదివారం ఏదో తేడా తెలియక అందరూ క్యాలెండర్లో వచ్చిన ఆదివారం రోజు పరుగులు తీసి చర్చిలకు వెళ్ళారు. ఇదే విధంగా వారు జీవితాంతం వెళుతూనే ఉంటారు. ఇలా వెళ్ళే క్రమంలో బైబిల్లో ఉన్న ఆదివారం ఎప్పుడు వస్తుందో వారికి తెలియకుండా పోయింది. వారు క్యాలెండర్లో ఉన్న గ్రహనామాలనే స్మరిస్తున్నారు, వాటి ప్రకారమే వారి కార్యాలను జరుపుకుంటారు, వాటి ప్రకారమే వారి పనులను జరుపుకుంటారు. అసలు అవి లేకుండా వారి దినములే గడవటం లేదు. అందుకే దేవుని గ్రంథము మరొక మాట సెలవిస్తుంది చూడండి. దేవుని గ్రంథాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారు ఉదయము లేచింది మొదలు వీటినే స్మరిస్తూ, వీటినే పలుకుతూ వారి జీవితాలను సాగిస్తున్నారని దేవుని గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని గ్రంథంలో అపోస్తుల కార్యముల గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యముల గ్రంథము అధ్యాయం వచ్చేసి 7వ అధ్యాయము ఒకసారి మీరు చదవండి. 7వ అధ్యాయములో 42వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. 42వ వచనంలో, అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను అని చూస్తున్నాం. ఎవరికి విడిచిపెట్టినాడు? దేవుని మాట వినకుండా, దేవుని యొక్క ప్రణాళిక ఏదుందో దాని ప్రకారము బ్రతకకుండా సొంత ప్రయత్నముల చేత దేవతను చేసుకున్న ప్రజలను దేవుడు ఏమి చేశాడంటే ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను అని చూస్తాం. దేవుడు విడిచిపెట్టిన ప్రజలు ఆకాశ సైన్యమును సేవిస్తారు. నిన్నటి దినమును కూడా మనం చూశాం. వారిని ఇతర ప్రజల మధ్యకు తోలివేస్తే వారు అక్కడనే అన్య దేవతలను పూజిస్తూ అక్కడనే చనిపోతారని చూశాం. అలాగుననే ఇప్పుడు మనము చదువుకున్నటువంటి ఈ మాటలో కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే, దేవునికి నచ్చని ప్రజలను ఆయన వదిలేశాడు అని ఎలాగ తెలుసుకుంటామంటే, వారు ఇక గ్రహనామాలనే బేస్ చేసుకొని, అనగా ఆధారము చేసుకొని వాటిలో ఉన్నటువంటి 7 రోజుల చుట్టే వాళ్ళు తిరుగుతుంటారు. 7 రోజుల చుట్టే వాళ్ళు తిరుగుతుంటారు. వారి జీవితాలలో ప్రతి బుధవారం ఒక కార్యము, లేదా ప్రతి ఆదివారం ఒక కార్యము, లేదా ప్రతి మంగళవారం ఒక కార్యము, లేదా ప్రతి శుక్రవారం ఒక కార్యం అంటూ ఇలాగున వారాలనే వాళ్ళు తలంచుకుంటూ తలుచుకుంటూ బ్రతుకుతుంటారు. అలాంటి వారి ప్రార్థనలు కానీ, అలాంటి వారి బోధలు కానీ, అలాంటి వారి యొక్క పాటలు కానీ ప్రభువుకు ఏ మాత్రము నచ్చవు. అందుకే ప్రభువు వారిని విడిచిపెట్టాడు అనడానికి కారణము వారికి దేవుడు విముఖుడై ఉన్నాడని ఎలాగూ తెలుసుకుంటామంటే, దేవుడు విముఖుడైనటువంటి ప్రజలు ఆకాశ సైన్యమునకు దగ్గరగా బ్రతుకుతుంటారు, వాటిని సేవిస్తుంటారు, వాటిని స్మరిస్తూ ఉంటారని దేవుని గ్రంథం సాక్ష్యమిస్తుంది. ఈరోజు క్యాలెండర్ను విశ్వసించని ప్రజలు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి, మిమ్మల్ని మీరే ఒక్కసారి పరిశోధించుకోండి. ప్రభునందు ప్రియులారా, గ్రహనామ స్మరణ మానాలి. ఈ గ్రహనామాలు ఫలాని రోజు అని చెప్పటము ప్రభువు దగ్గర తగదు. ఇది కేవలం ఈ లోకము అధికారుల దగ్గర, ఈ లోకపు నాయకుల దగ్గర మీరు మాటలాడొచ్చు, కానీ ప్రభువు దగ్గర వాటి గురించి మాటలాడితే అది ప్రభువుకు నచ్చదు. పురాతన కాలంలో నుంచి ప్రభువు చెబుతున్నది ఇదే, వాటిని మానండి అన్నాడు, అవి అన్య దేవతలు అన్నాడు, వాటికి మీరు దూరంగా బ్రతకండి, లేదంటే అవే మీకు ఉరి అన్నాడు. వాటి వలన మీరు చాస్తారు అన్నాడే కానీ వాటిని మీరు ఆధారము చేసుకుంటే అవి మీకు మేలు చేస్తావని దేవుడు ఎక్కడా చెప్పలేదు. ప్రభునందు ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నటువంటి దేవుని గ్రంథము ఒకసారి మీరు పరిశీలనగా చూసినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథపు ఆదివారమునకు గుర్తు ఉన్నది. అదే నిండు పౌర్ణమి, అది పున్నమన అని అంటారు. ఆ రోజున పాప ప్రక్షాళన దినము, పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీనికి వచ్చిన దినము, ప్రభువు పునరుద్ధానుడై తిరిగి లేచిన దినము, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుంచి విడిపించిన దినము, ఆకాశంలో నుంచి దేవుడు మన్నా కురిపించిన దినము, దేవుని యొక్క జ్ఞానముతో కూడుకున్న ధర్మశాస్త్రాన్ని దేవదూతల ద్వారా మోషేకు అందించినటువంటి ఆ మహాదినము పున్నము. ఇంతటి శ్రేష్టమైనటువంటి ఆధారము కలిగిన ఈ దినమును వదిలి ఏ ఆధారము లేని క్యాలెండర్లో ఉన్న దినములను నమ్మటం ఎంతటి అవివేకం. ఒక్కసారైనా మీరు ఆలోచన చేశారా ఇవి తప్పు అని? అసలు ఇవి మనకు ఏమాత్రం కంటికి కనబడుట లేదు, కనీసము ఏ విధంగా కూడా మనకు ఇవి తెలుసుట లేదు కదా, వీటిని మనము నమ్మవచ్చా అనే సంగతి క్రైస్తవులు ఒక్కసారైనా ఆలోచన చేశారా? వాటిని మానమనే దేవుడు అనాది కాలం నుంచి చెబుతున్నాడు, నేటికి కూడా చెబుతున్నాడు. ప్రభునందు పిల్లారా, నేటికి కూడా చెబుతున్నాడు. దేవుని గ్రంథములో మీరు చూస్తున్నారు, విగ్రహములకు దూరముగా పారిపోండి. కొరింథీ పత్రికలో మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. విగ్రహములకు దూరంగా పారిపోండి అంటే ఈ ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం అంటే 7 గ్రహములను మీరు స్మరించుట మానండి. సకల జనములు వాటిని అలాగ స్మరిస్తూ బ్రతుకుతారు, కానీ మీరు మాత్రం అలాగుండకూడదని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు సెలవిచ్చాడు. చాలామంది అంటారు, అన్న పున్నమే అని రాయించవచ్చు కదా, అక్కడ ఇదంతా ఎందుకు ఆదివారం అని పెట్టడం వలన ఇంత కష్టమవుతుంది కదా అనుకుంటున్నారు. దానికి నేను ఒక చిన్న ప్రశ్నను మీకు కూడా వేస్తున్నాను. అదేమిటో తెలుసా? అన్నా, మెస్సయ్య వస్తాడని తెలుసు, క్రీస్తు వస్తాడని యాజకులకు తెలుసు, సద్దూకయ్యులకు తెలుసు, శాస్త్రకులకు తెలుసు, పరిసయ్యులకు తెలుసు. కానీ యేసు వస్తాడని ఎవరికైనా తెలుసా? ఆయన యేసు అనే పేరు పెట్టుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. పేరు మార్చబడింది ఆడ, పేరు మార్చబడింది. పురాతన కాలంలో ఇమ్మానుయేలు వస్తాడని తెలుసు, మెస్సయ్య వస్తాడని తెలుసు, క్రీస్తు వస్తాడని తెలుసు, ఆయన కుమారుడు ఈ భూమి మీదకి వస్తాడని తెలుసు. కానీ ఆయన యేసుగా వస్తాడని ఎవరికన్నా తెలుసా? అర్థమవుతుంది కదా. ఆయన పేరు మార్చుకొని వచ్చాడు. దాన్ని కనుగొన్న వారు మాత్రము ఆయన పిల్లలుగా ఆయన రాజ్యంలో ఉన్నారు. కనుగొనలేని వారు ఆయనను చంపేంత వరకు కూడా ప్రశ్నిస్తూనే వచ్చారు. నువ్వు క్రీస్తు అయితే మాతో చెప్పు, దేవుని కుమారుడవైతే మాతో చెప్పు, నువ్వు రాబోవు మెస్సయ్యావా అని అడుగుతున్నారే కానీ ఆయనను కనుగొనలేకపోయారు. అలాగుననే ఆదివారము అనేది దేవుని యొక్క దినము. దానిని భక్తులు మాత్రమే కనుగొంటారు. కనుగొనలేని వారు క్యాలెండర్లో ఉన్న దాన్ని వెంటాడుతుంటారు. అది సండే, అది రవివారం, అది సూర్యుని దినం, అది భానువారము, అది ఆదిత్యుని యొక్క ప్రియమైనటువంటి రోజు గనక దానిని వెంటాడేవారు నరకానికే వెళుతారు కానీ స్వర్గానికి వెళ్ళరు, అనగా పరలోకానికి చేరరని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఇంకా అనేకమైనటువంటి ఆధారాలు కలవు, కానీ మరొకసారి వాటి గురించి వివరణగా తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటల వలన నువ్వు ప్రేరేపింపబడితే ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి, అలాగనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.